ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం వెదురవాడ సత్యనారాయణ గారి దగ్గరికి వచ్చాము, అజ్జారం. సో బిందెలకు సంబంధించి మనం ఏదైతే గతంలో చెప్పామో, చాలా మందికి ఒక ప్రశ్న ఉంది. ఆ ప్రశ్న ఏంటంటే, సార్ ఈ బిందెలు అనేవి మేము చేపించుకున్నాం, మరి ఏ రోజు నుంచి మేము మొదలు పెట్టాలనే ప్రశ్న చాలా మందికి ఉంటుంది కదా. సో ఇక్కడ ఒక మంచి సమయము, మంచి నక్షత్రం ఉండే టైము, మంచి రాశి ఉండే టైము, లేదంటే ఏదైనా మంచి పండుగల టైము, ఏదైనా సరే మీరు అలాంటి ఒక మంచి ఘడియల్లో దీన్ని పూజ చేసుకొని ఈ వాటర్ని తాగడం మొదలు పెడితే, మనం ఎలాగైతే ఇంటికి సంబంధించిన భూమి పూజ చేసి ఎలాగైతే ఇల్లు మొదలు పెడతామో, అలాగే వీటికి సంబంధించిన ఏమైనా పూజా కార్యక్రమం చేసుకుంటా అంటే చేసుకొని మొదలు పెట్టవచ్చు. లేదు సార్ మేము అవన్నీ చేయమనుకోండి, సింపుల్గా ఒక మంచి టైం తీసుకొని మొదలు పెట్టేసుకోవచ్చు, సింపుల్. సో దీనికి మించి దీంట్లో ఏమీ ఉండదండి. సో ఇంకొక ప్రశ్న కూడా అడిగారు, ఇంకొక వీడియోలో నేను దానికి సంబంధించిన ఆన్సర్ ఇస్తాను. Okay, thank you.